శ్రీ గురుభ్యో నమః. బదరీ క్షేత్రం ఎంత గొప్పది అనే విషయాన్ని మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. శివపురాణంలో ఒక విషయం ఉన్నది. ఋషులు అందరూ కూడా బ్రహ్మగారి వద్దకు వచ్చి శివుణ్ణి ఎక్కడ తపస్సు చేస్తే ఎలాంటి ఫలితాలు వస్తాయి అని అడిగారు. అలా అడగగా బ్రహ్మగారు చెప్పిన విషయం ఇది. కృష్ణేన చ కృతం నిత్యం బదరీ పర్వతోత్తమే పూజనంతు శివస్యేవ సప్తమాసా వధిస్వయం ప్రసన్నాద్ భగవాన్ తస్మాద్ వరం దివ్యాననేకశః సంప్రాప్య చ జగత్సర్వం వశేనాయత్ శంకరతః. బదరీ పర్వతంపై శ్రీకృష్ణుడు శివుణ్ణి ఏడు మాసాల పర్యంతం తపస్సు చేసుకున్న తర్వాత పరమేశ్వరుడు ప్రత్యక్షమై వరం కోరుకోమంటారు. అప్పుడు శ్రీకృష్ణుడు ఈ జగత్తును ఆధీనంలో తీసుకునే ఒక శక్తిని నాకు ప్రసాదించండి అని అడగగా పరమేశ్వరుడు అదే ప్రసాదిస్తారు. అప్పటి నుంచి శ్రీకృష్ణుడు ఈ జగత్తుని తన ఆధీనంలోకి తీసుకున్నారు. అంతేకాకుండా ఈ క్షేత్రంలో శివకేశవుల భేదం లేదు అని చెప్పడానికి ఇదొక నిదర్శనము. స్వస్తి.